హాయ్ అండి, ఈరోజు మనం మమరా వేయించుకోవడం ఎలా చూద్దాము. కావాల్సినవి అవే. మమరా అంటే బొంగు బియ్యం అనమాట. బొంగు బియ్యం, పల్లీలు, శనగిత్తనాలు, కరివేపాకు, ఎల్లిపాయలు. వీటిని కొంచెం పప్పులో వేస్తాం కదా, కచ్చాపచ్చాగా దంచుకోవాలి. జీలకర్ర ఒక స్పూను, ఉప్పు, పసుపు, కారం, ఆయిల్. చూపిస్తాను వేయించడం ఎలాగా. చూసారా, ఇట్లా వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి, ఈజీగా తిప్పడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ఫస్ట్ ఎల్లిపాయలు వేద్దాం, వేడెక్కింది ఆయిల్. జీలకర్ర, పల్లీలు, కరివేపాకు, చూసారా పల్లీలు వేగిపోయాయి చక్కగా. మరమరాలు వేసి తిప్పుకోవాలి, మంచిగా కలవ తిప్పాలన్నమాట. చూసారా పసుపు చక్కగా పట్టింది. ఉప్పు కొంచెం ఇందాక వేసాను, ఇప్పుడు మళ్ళీ కొంచెం టేస్ట్ చూసుకొని వేసుకోండి. కారము కనిపించిందా? సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మంచి గలగలలాడుతూ వేగుతాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్కి చాలా బాగా పనికొస్తాయి, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. బాగా వేగిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మనకి శనగపిండి సేవ్ ఉంటుంది కదా, సన్నవి చక్రాలు కారపూస లాంటిది, అది కలుపుకోవాలి, బాగుంటుంది అనమాట. సేవ్ మమరా అంటారనమాట. మంచి టేస్ట్గా ఉంటాయి. ఇట్లా చేసుకొని డబ్బాలో నిలవ పెట్టుకోవచ్చు, వారం రోజుల వరకు బాగుంటాయి. మెత్తబడకుండా పేపర్ వేసి మూత పెట్టి పెట్టుకోండి. Thank you friends.